మిమ్మల్ని త్వరగా ముసలి వాళ్ళను చేసే ఆహార పదార్థాలేంటో తెలుసా? Number 1 sugar, number 2 caffeinated sugary drinks, number 3 alcohol, number 4 deep fried oily food, number 5 fast food, ఇక చివరగా నంబర్ 6 రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్. దీంతో మీ బ్లడ్లో షుగర్ లెవెల్ స్పైక్ అయి స్కిన్ ఫాస్ట్గా Aging అవుతుంది. దాంతో డార్క్ సర్కిల్స్, ముడతలు అండ్ స్కిన్ మొత్తం డల్ అయిపోతుంది. మీరు ఈ ఫుడ్ని తింటూ మీ స్కిన్ని యంగ్ అండ్ గ్లో చేయడానికి ఎన్ని క్రీములు, మెడిసిన్లు వాడినా ఎటువంటి యూజ్ ఉండదు. మీరు యంగ్ అండ్ అట్రాక్టివ్గా కనిపించాలి అంటే ఈ ఫుడ్ని అవాయిడ్ చేయాల్సిందే. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఆకర్షణీయమైన శరీరం, అందం కావాలి అంటే క్రీమ్లు, మెడిసిన్లు వాడితే రాదు. అది మీరు తినే ఫుడ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసేలా, ఎస్పెషల్లీ మేకప్ని ఎక్కువగా యూజ్ చేసే మీ ఫ్రెండ్స్ అందరికీ తెలిసేలా వాళ్ళతో షేర్ చేయండి. ఇలాంటి అమేజింగ్ ఫ్యాక్ట్స్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.